మేష రాశి పెద్దవారి సలహాలు తీసుకుంటారు రాశివారి ఆర్థిక పరిస్థితులు పుంజుకుంటాయి కాని మీకు తెలియకుండానే ఖర్చులు కూడా పెరుగుతుంటాయి మంచి ఆలోచనలతో మీరే కాకుండా ఎదుటివారిని కూడా సంతోషపెడతారు ఏ కార్యక్రమాలైన మీ అంచనాలకు మించి లబ్ధిని చేకూరుస్తాయి వృషభ రాశి మీ ఫ్రెండ్స్కు హెల్ప్ చేస్తారు ఆర్థికపరంగా లాభాలు చేకూరుతాయి జిమ్కు వెళ్తారు భాగస్వామితో సాయంత్రం వేళ సంతోషంగా గడుపుతారు కానీ వ్యాపారాల విషయాలను గమనించుకుంటూ ఉండండి మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి మీ భాగస్వామి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు మిథున రాశి ప్రశాంతత కోసం పార్కుకు వెళ్తారు కాని అక్కడ కూడా తెలియని వారితో ఏదో ఒక విషయంలో వాగ్వాదం జరుగుతుంది నేడు పక్షులకు గింజలు వేస్తే మంచి జరుగుతుంది కర్కాటక రాశి పిల్లలతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు ఈ రోజు ఎక్కువగా నడుస్తారు డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టడం వల్ల మీ భాగస్వామితో రాత్రిపూట గొడవ పడుతారు సింహరాశి శుభవార్తలు వింటారు పెళ్లి సంబంధాలు వస్తాయి ఎక్కువగా సాంగ్స్ వింటారు ఇవాళ మీ నిజమైన స్నేహితులు ఎవరో తెలుసుకుంటారు ఇంట్లో కార్యక్రమాలు జరుగుతాయి మీ నిర్ణయాలకు పెద్దలు గౌరవిస్తారు ఎక్కువగా ముస్తాబవ్వడానికి ప్రాధాన్యత ఇస్తారు కన్యారాశి కష్టపడి పని చేస్తారు ప్రశంసలు అందుకుంటారు దెబ్బలు తగిలే ప్రమాదం ఉంది కాగా జాగ్రత్త వహించండి ఫ్యామిలీతో గడపాలని అనుకున్న ప్రణాళికలు విఫలం అవుతాయి జీవిత భాగస్వామి మిమ్మల్ని కావాలనే నొప్పించే అవకాశం ఉంది రాసి భర్తాభర్తలిద్దరూ ఒకరిపై ఒకరు ఎనలేని ప్రేమను వ్యక్తపరుచుకుంటారు కానీ అనవసరపు విషయాల గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకుంటారు పలు ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి కాగా ఈ రాశివారు అప్పులు చేయకుండా జాగ్రత్త పడడం మేలు ఇంట్లో ఎవరికీ చెప్పకుండా చిన్న చిన్న పార్టీలకు అటెండ్ అవుతుంటారు ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి వృశ్చిక రాశి నేడు మంచి విజయాలు అందుకుంటారు కానీ ఆర్థికపరంగా మీ ఆలోచనలు ముందుకు సాగవు మంచి నవలను కాని వ్యాగజైన్ కాని చదువుతారు సాయంత్రం వేళ స్నేహితులతో గడపండి మీ భాగస్వామి నేడు మిమ్మల్ని పొగడటమే పనిగా పెట్టుకుంటాడు ప్రతి విషయానికి మీతో షేర్ చేసుకుంటారు భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటారు ధనుస్సు రాసి ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు మీరు పనిచేసే కంపెనీలో ముఖ్యమైన స్థానాన్ని పొందుతారు ఫ్రెండ్స్తో కలిసి సినిమాకు వెళ్తారు మీ భాగస్వామి మిమ్మల్ని క్లిష్ట పరిస్థితుల నుంచి బయటకు రావడానికి చాలా హెల్ప్ చేస్తారు మకర రాసి ఆర్థికంగా నష్టపోతారు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి వెనకడుగు వేస్తారు కాగా పెద్దల సలహాలు తీసుకోవడం మేలు కొన్ని విషయాలు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తుంటాయి మీ భాగస్వామితో కలిసి డబ్బు ఎక్కువగా ఖర్చు పెడతారు కుంభరాశి నేడు మీ దగ్గరి వాళ్లను అన్ని విషయాలు పంచుకునే అవకాశం ఉంది కానీ జాగ్రత్తగా మెలగండి మీ బెటర్ హాఫ్తో చక్కని సమయం గడుపుతారు ఏ సమస్యనైనా సులువుగా పరిష్కరిస్తారు అక్కాచల్లెళ్ళు అన్నదమ్ములతో సినిమాకు రాత్రి సమయంలో ఎక్కువగా మాట్లాడుతుంటారు హెల్త్ విషయంలో జాగ్రత్త పడాల్సి ఉంటుంది మీన రాశి డబ్బు పరంగా కలిసి వస్తుంది భాగస్వామితో హ్యాపీగా గడుపుతారు బంధువుల మద్దతు లభిస్తుంది మీపై స్వచ్ఛమైన ప్రేమను చూపిస్తారు కాని ఎవరినీ అంతగా నమ్మవద్దు ముఖ్యమైన విషయాలపై శ్రద్ధ పెట్టడం మంచిది మీ